ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురువే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ బాత్రూముల గురించి నిన్న ఒక వీడియో పెట్టాను కదండి. అంటే అవి వచ్చేసి బయట, అంటే ఇంటి బయట కాంపౌండ్ లోపల బాత్రూమ్స్ ఎలా ఉండాలనేది మనం నిన్న వీడియోలో సమగ్రంగా చర్చించుకున్నాము. ఈరోజు ఇంటి లోపల టాయిలెట్స్ అండ్ బాత్రూమ్స్ ఎలా ఉండాలి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే యాక్చువల్గా శాస్త్రం ప్రకారం అయితే టాయిలెట్ బాత్రూమ్ అనేది ఎప్పుడు కూడా ఇంటి లోపల ఉండకూడదు అనేది శాస్త్రం అండి. ఎందుకంటే ఇవి ఒక నెగిటివ్ ఎనర్జీని కలిగించేవి కాబట్టి ఎప్పుడు కూడా ఇవి పూర్వకాలంలో ఊరి బయటన ఉండేటివి కాబట్టి అలా ఉండింది. కానీ ఈ కాలంలో ఓపెన్ ప్లేస్లో వెళ్ళడానికి కుదరదు కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి లోపల పెట్టుకోవడం జరుగుతుంది. కానీ తప్పదు, ఎందుకంటే ఈ ఉరుకుల పరుగుల కాలంలో, ఈ ఫాస్ట్ యుగంలో ఇవి తప్పదండి. ఖచ్చితంగా ఇంట్లో పెట్టుకున్నప్పుడే మనకు మనుగడ కరెక్ట్గా జరుగుతుంది కాబట్టి చాలామంది ఇంట్లోనే పెట్టుకుంటున్నారు. కొంతమంది ఇప్పుడు కూడా ఇంకా కొంతమంది పల్లెల్లో కానీ పెద్దవాళ్ళు ఎవరన్నా కానీ కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంటే బయటికి వెళ్ళి వస్తున్నారు. ఇది మంచిది, చాలా మంచిది. కాకపోతే అందరికీ ఇది కుదరదు కాబట్టి మనము ఈ బాత్రూమ్స్ అనేది ఇంటి లోపల పెట్టుకోవడం ఇప్పుడు పరిపాటి అయిపోయింది. కాబట్టి దీని గురించి మనము ఈరోజు, అంటే ఈ బాత్రూమ్లు అనేది ఒకవేళ మనకు శాస్త్రంలో లేకపోయినా ఇంట్లో పెట్టుకోవడం మంచిదా కాదా అని అంటే దీన్ని ఈ కాలానికి అనుగుణంగా మంచిదే, తప్పదండి. ఎందుకంటే బయటికి వెళ్ళి రావడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి సెక్యూరిటీ పరపరంగా దేనికైనా కూడా ఇంట్లో ఉండడం మంచిదే అండి. శాస్త్రం ప్రకారం అయితే మంచిది కాదనేది ఉంది, కానీ తప్పదు. ఎందుకంటే మనము కాలంలో ముందుకు వెళ్ళాలి కానీ మళ్ళీ అంటే ఏదో ఇంకా వేరే విధంగా శాస్త్రాన్ని పట్టుకొని వెనక్కి వెళితే అది బాగుండదండి. కాబట్టి ఈ విధంగా మనము ఈ ఇంటి లోపల బాత్రూమ్స్ ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది అంటే కొంతలో కొంత మనకు వాస్తుకి అనుకూలంగా పెట్టుకుంటే ఎక్కడ బాగుంటుంది అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దామండి. ఈ బాత్రూమ్స్ అనేది ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత దాదాపు ఇంటి లోపలికి వచ్చేసాయి కాబట్టి ఒక విధంగా ఇది మంచిది, ఒక విధంగా చెడ్డది. కాకపోతే ఈ కాలానికి ఇది మంచిదే అండి, ఇబ్బంది లేదు. ఇది ఈ విధంగా ఉన్నప్పుడు ఇది తూర్పు అనుకున్నప్పుడు ఇది దక్షిణము, పడమర, ఉత్తరం. ఈ విధంగా మనం ఒక ఇల్లు నిర్మించుకున్నప్పుడు ఈ ఇంటి లోపల బాత్రూమ్స్ ఎక్కడ పెట్టుకుంటే మనకి అన్ని విధాల అనుకూలంగా ఉంటుంది, కొంతవరకు వాస్తు కూడా దెబ్బతినకుండా ఉంటుందనే ఉద్దేశంతో మనము ఈరోజు ఈ వీడియోలో ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుందని తెలుసుకుందామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అయితే, అంటే ఇది తూర్పు ముఖం కలిగిన ఇల్లు. అంటే ఈ తూర్పు ముఖం అనే కాదు, ఎనీ ఫేసింగ్ ఎలా ఉన్నా కూడా టాయిలెట్స్ అనేది ఇంటి లోపల ఈ విధంగానే అన్ని ఇండ్లకు ఒకే విధంగానే వస్తాయి కాబట్టి నేను తూర్పు ఫేస్ అని చెప్తా ఉన్నాను. మీరు ఏ ఫేసింగ్ అయినా ఇదే నేను చెప్పేదే వర్తిస్తుందండి. కాబట్టి ఈ విధంగా మనం ఒక ఇల్లు తీసుకున్నప్పుడు ఇలా మాస్టర్ బెడ్రూమ్ ఉన్నప్పుడు ఈ మాస్టర్ బెడ్రూమ్లో ఎక్కడ టాయిలెట్ పెట్టుకుంటే మనకు కొంతవరకు ఈ వాస్తు ఎఫెక్ట్ అనేది ఉండదనేది మనం ఈరోజు తెలుసుకుందాము. మన ఇలా ఈ విధంగా ఉన్నప్పుడు ఈ విధంగా ఉంటుంది. అంటే master bedroom and children bedroom ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఇక్కడ ఇలా ఉన్నప్పుడు మనం టాయిలెట్స్ ఏ విధంగా పెట్టుకోవాలనేది మనం గమనించినట్లయితే చాలా మంది ఈ విధంగా, అంటే ఈ నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్, వాయువ్యంలో చిల్డ్రన్ బెడ్రూమ్ కట్టుకున్నప్పుడు ఈ మధ్యలో గ్యాప్ ఇచ్చేసి కనీసం ఒక 9 ఫీట్ అలా గ్యాప్ ఇచ్చేసి ఇక్కడ ఈ బెడ్రూమ్ కి సంబంధించి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ పెట్టుకుంటారు. అదే విధంగా ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కి సంబంధించి ఈ విధంగా అటాచ్డ్ బాత్రూమ్ పెట్టుకుంటున్నారు. ఇది మంచిదే, కానీ ఇబ్బంది లేదు. కాకపోతే కొంతమంది ఇంకా కొన్ని విధాలుగా, అంటే ఇవే కాదు ఇంకా వేరే ఆప్షన్ కూడా ఉన్నాయి. ఈ విధంగా పెట్టుకున్నా మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి, ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా ఏం చేస్తున్నారంటే చిల్డ్రన్ బెడ్రూమ్ లో చాలా మంది గురువు గారు ఈ మాస్టర్ బెడ్రూమ్ కి మీది సరిపోతుంది, వాయువ్యంలో వస్తుంది, దీని నుంచి ఏమి ఇబ్బంది లేదంటున్నారు. కానీ ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ కి ఇది నైరుతిలో వస్తుంది కదండి, ఇది దోషం అవుతుంది కదా అని నన్ను కొంతమంది ప్రశ్నించిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఈ బెడ్రూమ్ కి ఇది నైరుతి అవుతుంది, కానీ మొత్తం ఇంటికంతా ఇది నైరుతి కాదు కాబట్టి ఇక్కడ 100% పెట్టుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు. కానీ వాళ్ళకు చెప్పినా కూడా లేదండి ఇది నైరుతి అవుతుంది, మేము ఇక్కడ పెట్టుకోమన్నారు. సరే వదిలేసి దాని గురించి పెద్దగా మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే ఇక్కడ పెట్టుకోవచ్చు అని చెప్తానండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే రూమ్ రూమ్ కి మనం ఆగ్నేయం, ఈశాన్యము, నైరుతి ఇవన్నీ చూడాల్సిన పని లేదు. ఇంటికి మొత్తానికి మనం నైరుతి చూడాలి, అప్పుడు మాత్రమే ఇక్కడ మాత్రమే మనము టాయిలెట్ నిషిద్ధం అని చెప్తాము. ఇక్కడే కాదండి, ఈ నైరుతిలో ఈ కార్నర్ లో కానీ, వాయువ్యం ఈ కార్నర్ లో కానీ, ఈశాన్యం ఈ కార్నర్ లో కానీ, ఆగ్నేయం ఈ కార్నర్ లో కానీ, ఇక్కడెక్కడ కూడా ఈ మూలల్లో టాయిలెట్స్ రాకూడదు అనేది నా ఉద్దేశం అండి. ఎప్పుడు కూడా ఇంటికి నాలుగు మూలల్లో, ఇంటి బయట అయినా సరే ఇంటి లోపలైనా సరే ఈ కార్నర్ లో మాత్రము ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇవి బాత్రూమ్ అండ్ టాయిలెట్స్ మాత్రం ఇక్కడ రాకుండా చూసుకోండి, బాగుంటుంది. అంతేగాని ఇలా చిల్డ్రన్ బెడ్రూమ్ లో నైరుతిలో బాత్రూమ్ అవుతుంది అనేది ఇదన్నీ అబద్ధం అండి. ఇది నైరుతి కాదు, పడమర అవుతుంది. కాబట్టి ఇక్కడ నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు. ఈ విధంగా చేసుకుంటారు, బాగుంటుంది. అలా కాకుండా కొంతమంది అంటే ఇలా ఉంటుంది ఇల్లు, ఇలా ఉన్నప్పుడు ఇలా చేసేసుకొని ఇక్కడ డోర్ పెట్టేసుకుంటారు. చిల్డ్రన్ బెడ్రూమ్కి ఈ విధంగా డోర్ పెట్టేసుకుంటారు. అంటే ఇలా ఉన్నప్పుడు లోపల ఆగ్నేయంలో అంటే ఇక్కడ బాత్రూమ్ వచ్చే విధంగా చూసుకోండి. అంటే ఈ మాస్టర్ బెడ్రూమ్ కి ఈశాన్య ద్వారం అంటే తూర్పు ఈశాన్యంలో ద్వారం పడ్డప్పుడు ఈ విధంగా మాస్టర్ బెడ్రూమ్ లో ఆగ్నేయంలో ఇక్కడ బాత్రూమ్ వచ్చే విధంగా చూసుకోండి, ఇది చాలా బాగుంటుంది. అంతేగాని ఈ డోర్ కి ఆపోజిట్ ఇక్కడ బాత్రూమ్ వచ్చే విధంగా మాత్రం చేసుకోవద్దండి. ఇలా ఈ డోర్ కి ఆపోజిట్ లో ఇక్కడ బాత్రూమ్ వచ్చి అంటే ఈ మాస్టర్ బెడ్రూమ్ లో వాయు కార్నర్ లో ఈ విధంగా బాత్రూమ్ వచ్చే విధంగా చేసుకోవద్దండి. మీరు ఒకవేళ ఇలా డోర్ పెట్టుకున్నారంటే మాత్రం ఇలా ఆగ్నేయంలో మాత్రమే టాయిలెట్ వచ్చే విధంగా చేసుకోండి, బాగుంటుంది. ఇక్కడ కూడా నన్ను కొంతమంది అడిగిన వాళ్ళు ఉన్నారు, ఇది ఆగ్నేయం అవుతుంది కదండి ఇక్కడ చెప్తున్నారు మీరు అన్నారు. ఇది ఆగ్నేయం కాదండి, ఇది ఆగ్నేయం అవుతుంది. కాబట్టి ఇంటి మొత్తానికి మనం ఆగ్నేయం చూసుకోవాలి కానీ ఈ రూమ్ కి మాత్రమే ఆగ్నేయము అవి చూసుకోవాల్సిన అవసరం లేదండి. కాబట్టి ఇక్కడ నిరభ్యంతరంగా ఈ మాస్టర్ బెడ్రూమ్ లో ఆగ్నేయంలో బాత్రూమ్ ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇది అలా కాకోకుండా డోరు ఇలా కాకోకుండా డోరు ఈ విధంగా ఉన్నప్పుడు అంటే ఇది ఇలా ఉంటుంది. ఇక్కడ ఈ మాస్టర్ బెడ్రూమ్ కి ఉత్తర ఈశాన్యంలో డోర్ ఉన్నప్పుడు ఈ విధంగా పెట్టుకోండి. అంటే ఉత్తర ఈ రూమ్ కి ఉత్తర వాయువ్యంలో ఈ విధంగా మీరు టాయిలెట్ పెట్టుకోండి, బాగుంటుంది. అంతేగాని ఈ ఉత్తర ఈశాన్యంలో డోర్ ఉన్నప్పుడు ఇలా ఆగ్నేయంలో మాత్రం టాయిలెట్ పెట్టకండి. ఇవి రెండు ఇంపార్టెంట్ అండి, ఇవి ఖచ్చితంగా మీరు బాగా గమనించండి. కాబట్టి ఈ విధంగా తూర్పు ఈశాన్యంలో ద్వారం ఉన్నప్పుడు ఉత్తర వాయువ్యంలో మాత్రం మీరు బాత్రూమ్ పెట్టకండి. అలాగే ఉత్తర ఈశాన్యంలో ద్వారం ఉన్నప్పుడు తూర్పు ఆగ్నేయంలో బాత్రూమ్ పెట్టకండి. ఇవి రెండు ఈ మాస్టర్ బెడ్రూమ్ మాత్రం ఇవి రెండు వర్తిస్తాయండి. ఇలా చేసుకోండి, బాగుంటుంది. ఇంకా ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ మాత్రము ఇక్కడ కార్నర్ లో వద్దని చెప్పేసాం కాబట్టి ఈ విధంగా ఈ రూమ్ కి ఈ విధంగా నైరుతిలో అంటే చిల్డ్రన్ బెడ్రూమ్ కి నైరుతిలో పడమర గోడకు వచ్చే విధంగా ఇక్కడ టాయిలెట్ నిర్మాణం చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతేగాని ఇక్కడ ఈ విధంగా వచ్చే కార్నర్ లో వచ్చే విధంగా మాత్రం చేయకండి. ఈ రూమ్ కి మాత్రం ఇది ఒక్కటే ఆప్షన్ అండి. కాబట్టి ఈ మాస్టర్ బెడ్రూమ్ కి ఇలా రెండు పక్కల పెట్టుకునే అవకాశం ఉంటుంది. కాకపోతే ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ మాత్రం ఓన్లీ ఇక్కడ పెట్టుకుంటేనే మనకు ఎటువంటి వాస్తు దోషాలు కలవు అనేది ఇక్కడ నా అనుభవంలో చూసినదండి. కాబట్టి ఈ విధంగా పెట్టుకోండి, ఇది బాగుంటుంది. అంతేగాని ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత ఈ అపార్ట్మెంట్లలో ఎలా పెడుతుంటారంటే ఈ విధంగా కూడా టాయిలెట్ ఇచ్చేశారు మధ్యలో. అసలు దీని వెంటిలేషన్ దీంట్లోంచి ఆ స్మెల్ బయటికి వెళ్ళడానికి వెంటిలేషన్ అనేది ఏమి ఉండదండి. ఇలా కూడా ఇచ్చిన వాళ్ళు ఉండరు. ఇది చాలా దోషం అండి, ఇది చాలా తప్పు. ఈ విధంగా మాత్రం మధ్యలో ఎక్కడ కూడా మీరు ఈ బాత్రూమ్ అనేది టాయిలెట్ అనేది పెట్టుకోవద్దండి. అలా కాకుండా కొంతమంది ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ లో ఈ విధంగా అంటే ఎగ్జాక్ట్లీ ఉత్తరంలో టాయిలెట్ వచ్చే విధంగా ఈ విధంగా కూడా పెట్టారు. ఇది కూడా చాలా తప్పండి. ఈ విధంగా మాత్రము మీరు ఉత్తరంలో మాత్రము ఈ విధంగా ఈ కుబేర స్థానంలో మాత్రం మీరు ఈ టాయిలెట్ వచ్చే విధంగా మాత్రం చేసుకోవద్దండి. ఇది కూడా చాలా తప్పు. ఓన్లీ చిల్డ్రన్ బెడ్రూమ్ కి నైరుతిలో మాత్రమే, అలాగే మాస్టర్ బెడ్రూమ్ కి ఈ రెండు చోట్ల మాత్రమే పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా మీరు ఇంకా ఒక టాయిలెట్ కావాలనుకుంటే మాత్రం అంటే ఈ విధంగా అంటే కామన్ గా అంటే మొత్తం ఇంటిల్లి పాదికి ఉపయోగపడే ఒక టాయిలెట్ కావాలని చాలా మంది ఇప్పుడు కామన్ బాత్రూమ్స్ ఎక్కువగా కట్టుకుంటున్నారు. కాబట్టి వాళ్ళు ఈ విధంగా ఈ మాస్టర్ బెడ్రూమ్ కానుకొని బయట వైపున ఈ విధంగా పెట్టుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు. ఈ విధంగా డోర్ పెట్టుకొని ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇది దక్షిణ గోడకు ఆనించి ఈ విధంగా మీరు బాత్రూమ్లు పెట్టుకోండి. పడమర గోడకు ఆనించి ఈ విధంగా మీరు బాత్రూమ్లు పెట్టుకోండి. ఎటువంటి దోషాలు రావు కాబట్టి ఇది సరిపోతుందండి. ఇలా చేసుకోండి, బాగుంటుంది. ఇంకా ఈ కార్నర్లలో ఎక్కడ కూడా రాకుండా చూసుకోండి. ఇవన్నీ కూడాను చాలా బాగుంటాయి. ఇది మీరు ప్రతి ఒక్కరు గమనించాలి. ఇంకొకటి ఏం చేస్తున్నారంటే మెయిన్ ప్రాబ్లం, బాత్రూమ్స్ అయితే ఈ విధంగా కడుతున్నారు, బాగానే కడుతున్నారు, కరెక్ట్ ప్లేస్ లోనే సెట్ చేసుకుంటున్నారు, అంతా బాగా చేసుకుంటున్నారు. కానీ ఎక్కడ పొరపాటు పడుతున్నారంటే ఈ ఫ్లోరింగ్ అంటే ఈ మాస్టర్ బెడ్రూమ్ యొక్క ఫ్లోరింగ్ ఎంత హైట్ ఉందో అదే హైటే ఈ బాత్రూమ్ లో కూడా వచ్చే విధంగా చేయండి. దీన్ని చాలా మంది ఏం చేస్తున్నారంటే కొంచెం ఎత్తుగా ఉండాలని చాలా మంది ఈ విధంగా ఒక 4 ఇంచులు 5 ఇంచులు ఈ ఫ్లోరింగ్ కన్నా ఈ బాత్రూమ్ లో ఫ్లోరింగ్ హైట్ చేసి కడుతున్నారు. ఇలా మాత్రం చేసుకోవద్దండి. ఇలా హైట్ మాత్రం హైట్ ఉండకూడదు, అలాగే డౌన్ కూడా ఉండకూడదు. ఎగ్జాక్ట్లీ ఈ ఫ్లోరింగ్ కి అనుకూలంగా మాత్రమే ఈ ఫ్లోరింగ్ ఉండాలండి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు బాత్రూమ్లన్నీ ఇంటి లోపలైతే ఈ విధంగా నిర్మించుకుంటారు. ఈ కార్నర్లలో ఎక్కడ కూడా డిస్టర్బ్ లేకోకుండా బాత్రూమ్లు, అలాగే బ్రహ్మస్థానంలో కూడా ఎక్కడ బాత్రూమ్లు రాకోకుండా ఈ విధంగా నిర్మించుకోండి, చాలా బాగుంటుంది. కాబట్టి ఒక్కో ఇంట్లో 2 3 4 బాత్రూమ్లు కూడా నిర్మించుకున్నారండి. కాబట్టి అంత అవసరం లేదు. ఏదో ఒక అటాచ్డ్ బాత్రూమ్, ఒక కామన్ బాత్రూమ్ ఉంటే దాదాపు అందరికీ సరిపోతుందండి. ఎంతమంది ఉన్నా కూడా సరిపోతుంది. అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సిందే తప్పదు. ఎందుకంటే ఎప్పుడైతే ఎక్కువగా ఇంట్లో టాయిలెట్స్ అండ్ బాత్రూమ్స్ ఎక్కువైతాయో ఆ ఇంట్లో వాస్తు దోషాలు దాదాపు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి ఎంత వీలైతే అంత తక్కువగా 1 లేక 2 ఇవి మాత్రమే బాత్రూములు పెట్టుకోండి, అందరికీ అనుకూలంగా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి. ఇంకా రాబోయే నెక్స్ట్ వీడియోలో మనము ఈ విధంగా ఈ బయటికి అంటే డోర్ పెట్టి ఈ ఉత్తర వాయువ్యంలో పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అది నెక్స్ట్ వీడియోలో మనం దాని గురించి కూడా క్లారిటీగా వివరిస్తాను. ఇది లోపల బాత్రూమ్స్ అయితే ఈ విధంగా సెట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. Thank you, thank you so much.